ఆంజనేయ స్వామి ఎన్ని అవతారాలు ధరించారో తెలుసా? ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ ఆంజనేయ స్వామి ప్రత్యక్షమవుతారని మనం నమ్ముతూ ఉంటాం. ప్రతి శ్రీరాముని ఆలయంలోనూ హనుమంతుడు తప్పక ఉంటాడు. రామాయణంలో రాముడికి సరిసమానమైన ప్రాముఖ్యత హనుమంతుడిది. అపర భక్తి పరాయణుడు, అంజనాదేవి కేసరుల కుమారుడే ఆంజనేయుడు. చైత్ర శుద్ధ పౌర్ణమి నాడు మూలా నక్షత్రాన హనుమంతుడు జన్మించాడు. ఆయన జన్మస్థలం మహారాష్ట్రలోని త్రయంబకేశ్వరమని చెబుతారు. పురాణాల ప్రకారమైతే అంజనాదేవి ఒక అప్సరస అట. అయితే శాప కారణంగా భూలోకంలో వానర వంశంలో జన్మించిందట. శివుని వరంతో పుత్రుడు జన్మించాక ఆమె శాప విముక్తురాలైందట. ఇక ఆంజనేయ స్వామివారు మొత్తంగా 9 అవతారాలు ధరించారు. అవేంటో చూద్దాం. 1 ప్రసన్నాంజనేయ స్వామి, 2 వీరాంజనేయ స్వామి, 3 వింశతి భుజ ఆంజనేయ స్వామి, 4 పంచముఖ ఆంజనేయ స్వామి, 5 అష్టదశ భుజ ఆంజనేయ స్వామి, 6 సువర్చలాంజనేయ స్వామి, 7 చతుర్భుజ ఆంజనేయ స్వామి, 8 ద్వాత్రింశద్భుజ ఆంజనేయ స్వామి, 9 వానరాకార ఆంజనేయ స్వామి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.